హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్ ఇక్కడ విందుగానం క్లేది అండ్ మళ్ళీ కూడా మేము ముందుకు వచ్చేసానండి. నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ వీడియో ఏంటంటే కుక్ చేస్తూ కొన్ని మాటలు మీతో షేర్ చేసుకుందామని వచ్చేసానండి. చేస్తున్నది ఒకటి తకిట తకిట టూ ఫోర్, మాట్లాడుతున్నది ఇంకొకటి అనుకోకండి. వచ్చిందండి వైఆర్, ఏం చెప్తుందో ఏమో తొక్కలో అనుకుంటున్నారా? సరే కానీ మీరైతే వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. దయచేసి స్టార్టింగ్లో చూసి లాస్ట్లో చూసి కామెంట్ అయితే చేయకండి. సరే కానీ టాపిక్లోకి వెళ్ళిపోదాం రండి. ఒక మంచిని ముందుకు తీసుకెళ్లాలన్నా ఒక చెడును ముందుకు తీసుకెళ్లాలన్నా మనమే అండి కారణము, నిజమే కదా? ఒక లోకల్ ఇష్యూని ఇంటర్నేషనల్ ఇష్యూ చేశారు కదయ్యా. ఏ ఫర్ ఏపిల్ కాదు, ఏ ఫర్ అలేఖ్య చిట్టి పికిల్స్ అనేలాగా వైరల్ చేస్తున్నారు. నాకు ఒకటి అర్థం కావట్లేదు, పచ్చడి కొనుక్కోవాలనుకున్న వాళ్ళని అలా దారుణంగా తిట్టడం తప్పే కాదనట్లేదు, కానీ వాళ్ళు వాళ్ళు మాట్లాడి సాల్వ్ చేసుకోవాల్సింది అనిపించింది నాకు. వాళ్ళు తిట్టారు కదా అని మనం కూడా టాపిక్ దొరికింది కదా అని వాళ్ళు చేసిన తప్పే మనం కూడా వ్యూస్ కోసం ఎలాగో మరి గుంపులో గోవిందా అని వాళ్ళని తిడుతున్నాం. వాళ్ళు చేసింది తప్పు అని చెప్తూనే మనం కూడా అదే తప్పు చేస్తున్నాం, తిడుతున్నాం వాళ్ళని. అంతేకాదండి వాళ్ళని ఫేమస్ కూడా చేసేసామండి హీరోస్ లాగా. నిజంగా ఒకరు తిట్టారు అని ఇంతలాగా వైరల్ చేయాలా అని నాకు అనిపించింది. ఇలా కూడా ఫేమస్ అవ్వచ్చా ఏమో మరి అనిపించిందండి. నిజంగా ఒక మంచిని ఇంతలా మనం ఫాస్ట్గా వైరల్ చేయగలమా? చేయలేం కదా. నిజంగా మనము ఒక స్థాయికి రావాలంటే మంచి పొజిషన్కి ఒక్కరు కూడా రారండి ముందుకి నేనున్నాననేసి. మనం పడిపోతున్నప్పుడు ఏదైనా ఒక తప్పు జరిగిందంటే వందల వేల మంది వస్తారు అనిపించింది నాకు. ఇది అసలు ఇంత ఈ వైరల్ చేయాల్సిన అవసరం లేదు. నేను రీసెంట్గా ఒకటి చూసానండి, ఇలాంటివి మనం రోజు చూస్తూనే ఉంటాం అనుకోండి. నిజంగా ఆడవాళ్ళకి ఎక్కడ సేఫ్టీ లేదు, ఆఖరికి గుళ్ళో కూడా సేఫ్టీ లేదు. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలండి? నిజంగా అట్లా చేసిన వాళ్ళని అక్కడికక్కడే నరికి పారేయాలండి. నాకు అనిపించింది మీతో షేర్ చేసుకున్నాను. మీకేమనిపించింది ఏంటనేది కామెంట్ అయితే చేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్లో వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.